ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు అన్నారు. మేడ్చల్ జిల్లా నాగారం మండలంలోని ల్యాండ్ మార్క్ కన్వెన్షన్ హాల్లో రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఏర్పాటు చేసిన ఒక వెయ్యి నాలుగు వందల అరవై సీసీ కెమెరాలను రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ప్రారంభించి ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది.
Wonderful sir, thank you sir. ఒకసారి ఒక గ్రూప్ ఫోటో సిపి గారు.
అన్నా, బ్యాక్ రా అన్న. చెప్తే అర్థం కదా.
మనమందరం సాక్షిగా ఉన్నాం కాబట్టి అందరము మనం దీన్ని ఎంతో ఆనందించాల్సిన విషయం. ఇప్పుడు మనకు వచ్చిన వేదిక మీద ఉన్న ఆ, అతిథుల్ని సన్మానించుకుంటాము.
మన యొక్క ప్రధాన బాధ్యత. ఆ ప్రధాన బాధ్యతలో సీసీ కెమెరా నెలకొల్పడం అనేది సమాజంలో నాగరికంగా ఆ, మనందరం ఒక భాగస్వామ్యం నాగరికంగా ఉండాలని చెప్పడానికి ఒక ఆ, అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. ఇక్కడ సగం ఆ, జనాభాలో సగం భాగం మహిళ అభద్రత భావంతో ఉంటే, బ- బయటకు వెళ్ళినా కానీ, ఇంటికి రావడం కానీ, స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, ఉద్యోగం చేయాలన్నా కానీ ఆమె రక్షణ లేకుండా ఉండడం అంటే మనం మన సమాజంలో మనము మన మన యొక్క వ్యక్తిత్వాన్ని మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి దానికి ఎంత మనం కష్టపడ్డా, ఎంత మనం ఇన్వాల్వ్ చేసినా దాని సపోర్ట్ కావాల్సింది టెక్నాలజీ సపోర్ట్ అవసరం ఉంటుంది. దానికోసమే సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఒక పిల్లవాడు, ఇంజనీరింగ్ స్టూడెంట్ అతను, ఎందుకంటే మీరు ఈ మీటింగ్ ఇంతమంది వచ్చారు, మీ అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇన్ని కెమెరాలు మీరు పద్నాలుగు వందల అరవై కెమెరాలు ఇక్కడ మీరు ఇనాగ్రేట్ చేయించడము, లాంచింగ్ చేసి ప్రజలకు ఫెసిలిటేట్ చేయడము, ఫోర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ కెమెరాస్, ఇందులో సెవెంటీన్ కాలనీస్లో ఫోర్ హండ్రెడ్ టెన్ కమ్యూనిటీ కెమెరాస్ ఉంటూ మిగిలినవన్నీ ఒక థౌజండ్ ఫిఫ్టీ సీసీ కెమెరాస్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.